ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులకు ఉద్యోగ భద్రతపై 2019లో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇచ్చిన సర్క్యులర్ను అమలు చేయాలని రవాణా మంత్రి, RTC MD, head office executive డైరెక్టర్లకు ఇతర ఉన్నతాధికారులు సర్క్యులర్ని తప్పకుండా అమలు చేయమని చెబుతున్నప్పటికీ కొంతమంది క్రింద స్థాయి అధికారులు మాత్రం సర్క్యులర్ను అమలు చేయకుండా అక్రమంగా ఛార్జ్షీట్లు ఇస్తూ, డెబిట్ రికవరీలు చేస్తూ, సస్పెండ్లు, రిమూవల్స్ చేస్తూ ఉద్యోగుల ఆత్మాభిమానం దెబ్బతినేలా వ్యవహరిస్తూ సమస్యలను సృష్టించి ఆర్టీసీ ఉద్యోగులను ఉద్యమాల వైపుకు బలవంతంగా నెడుతున్నారని, ఆర్టీసీలో కొంతమంది అధికారులు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఇలాంటి నిర్ణయాల వలన కూటమి ప్రభుత్వానికి చెడ్డపేరు వస్తుందని, రాత్రనక పగలనక కష్టపడుతున్న ఆర్టీసీ ఉద్యోగులను ప్రేమతో చూడాల్సిన అధికారులు పగతో చూస్తున్నారని, ఈ విషయాలన్నిటిపైన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని APSRTC Vijayawada zone zonal chairman Reddy Appalanaidu తెలిపారు. ఈ సమావేశంలో ఏలూరు జిల్లా ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ రమేష్ కోనా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులందరికీ ప్రస్తుతం ఇస్తున్న 180 రోజులు చైల్డ్ కేర్ లీవులను కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులకి ఇస్తున్న పద్ధతుల్లో 730 రోజులు మంజూరు చేయాలని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కమిటీ కృషి చేస్తుందని తెలిపారు.
రమేష్ వారికి వైఎస్ గారు బొకే ఇచ్చి స్వాగతం.
చేసినటువంటి జోనల్ చైర్మన్ శ్రీ అప్పలనాయుడు గారికి వారి అనుభవాలను తెలియజేయడం జరిగింది. 71లో చేరాను. రోజు ఆర్టీసీ కార్మికుడు ప్రస్థానాన్ని 43% వేతన ఆ సందర్భంగా అక్కడ నేతృత్వం వహించినటువంటి గౌరవనీయులు పద్మాకర్ గారు అలా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో 35 రూపాయలు, 50 రూపాయలు, 150 రూపాయలు.
అబ్బో గవర్నమెంట్ రూల్స్ అన్ని గవర్నమెంట్ సెక్టర్లో కలిసింది కనుక ప్రైవేట్గా ఉన్నప్పుడు అది వర్తించింది, కానీ ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ అనుగుణంగా వెళ్ళాలని మరి వాళ్ళకి ఇచ్చేది కత్తిరించినప్పుడు మీరు గవర్నమెంట్ రూల్స్ అంటున్నారు, మిగతా మాత్రం ఎక్కడా కూడా గవర్నమెంట్ రూల్స్ ఫాలో అవ్వట్లేదు కదని మన వాళ్ళు అడిగారు. మన కడప చైర్మన్ గారు కానీ, సురేష్ రెడ్డి గారు నెల్లూరు కానీ అంతా అడగటం జరిగింది. అందుకని ఏంటంటే దాని మీద స్పష్టంగా మేము కూడా చైర్మన్ గారిని ఒక మీటింగ్ కాల్ఫర్ చేయండి అన్నాం. ఇంకా అఫీషియల్ బోర్డు కొంత ఢిల్లీ నుంచి, కేంద్రం నుంచి కొంతమందిని రిక్రూట్ చేసుకోవాలి, ఆ బోర్డు కోసమని మీటింగ్ ఇంకా వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే అందరూ అధికారులే కనుక వీళ్ళు ఉండటం వల్ల ఏమందంటే వాళ్ళు చెప్పిందే చట్టం, వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం. ఎక్కడ మనం చెప్పినా కానీ అలాగే సార్ అలాగే సార్.
తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వ హయాంలో ఆవిడ ఎండి గారు ఒక సర్క్యులర్ ఇస్తే 1-19 అని చెప్పి అధికారుల విస్తృత అధికారాలు లేకుండా ఏ తప్పుకి ఏ పనిష్మెంట్ ఇవ్వాలి అనేటువంటిది ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో కానీ ఏ శాఖలో కానీ ఆర్టీసీలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ఇన్ని సస్పెన్షన్లు, ఇన్ని రిమూవల్లు జరగడం లేదు అనేటువంటి వాస్తవాన్ని గుర్తించి ఒక ఉద్యోగిని ఉన్న పరంగా ఉద్యోగంలోంచి తీసేస్తే అతడి కుటుంబం వీధిన పడి అతని పిల్లల విద్యా అవకాశాలు ఏ రకంగా ఉంటాయి, సమాజంలో అతని పరువు ఏమైపోతుంది. ఈ కాలంలో వాళ్ళు